నలభై నలభై ఐదు మున్నూట నలభై ఐదు మున్నూట నలభై ఐదు మున్నూట నలభై ఐదు సార్
తొంభై రానా తొంభై అమరనా
తొంభై ఎవరికైనా
సిక్స్టీ అరవై ఐదు
చూడబ్బా, ఒకటి గింజుందంటే సూపర్ గా ఉన్నాయి.
సూపర్ మళ్ళా అరవై ఐదు అయినా భర్తీ ఉండ చాలు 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 చాలు
అరవై ఐదు అరవై నాలుగు అరవై ఐదు అరవై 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 ఐదు అరవై మూడు రెండు జాక్పాట్ ఉంటాయి. ఏముంటుంది కూసుకోండి. మున్నూట యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై నన్నూరు పది ఇరవై ముప్పై నలభై నలభై ఐదు యాభై యాభై ఐదు అరవై అరవై ఐదు డెబ్బై డెబ్బై ఐదు ఎనభై ఎనభై ఐదు తొంభై నన్ను తొంభై ఐదు ఐనూరు ఐదు రూపాయలు ఐదు పది ఐనూట పది ఎంజెడ్ వేసుకో.
ఎన్నవే
అన్న అరవై ఒకటి అరవై మూడు అంతే అంతే.
కొంచెం చూడనా సున్నా ఇవే ఎలా కాయలు ఇవే
మళ్ళా మళ్ళీ ఏం మాట్లాడకూడదు. సూపర్ సూపర్ సూపర్. ఎనభై తొమ్మిది
ఎనభై తొమ్మిది నా భర్తీలు కొంచెం సున్నా
ఎనభై తొమ్మిది ఎనభై ఏడు ఎనభై తొమ్మిదికి ఎనభై ఏడు ఎనభై తొమ్మిదికి ఎనభై ఏడు రెండు జాక్పాట్ దీంట్లోనే వేసుకోండి. నన్నూట యాభై అరవై డెబ్బై డెబ్బై ఐదు ఎనభై ఎనభై ఐదు నన్నూట ఎనభై ఐదు తొంభై నన్నూట తొంభై నన్నూట తొంభై నన్నూట తొంభై నన్నూట తొంభై నన్నూట తొంభై.
మొలభై
మీడియం మీడియం ఎనభై తొమ్మిది
ఎనభై తొమ్మిదినా ఉన్నానా ఇదేలంట ఇదేలంట ఉన్నది ఇవే.
నలభై మూడు సూపర్ మీడియం నలభై మూడు ఇన్నూరు ఇన్నూట పది ఇరవై ముప్పై నలభై యాభై ఇన్నూట యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై మున్నూరు మున్నూరు రూపాయలు మున్నూరు రూపాయలు మున్నూరు రూపాయలు ఎస్ఆర్
అయ్యో ఎస్ఆర్కి ఇస్పేట నలభై మూడు ఇస్పేట సార్ నలభై మూడు
అయిపోయింది. తిరుగు
విజయనా మీకేమన్నా ఇస్తాయమ్మా?
పద్దెనిమిది సూపర్ మీడియం అని అన్నా. ఇవైతే టాటాకి వేసుకున్నా సూపర్. పద్దెనిమిది పద్దెనిమిది ఒకటి మున్నూరు మున్నూట పది ఇరవై ముప్పై నలభై యాభై మున్నూట యాభై భలే ఉన్నాయి.
ఇవి మున్నూరా?
మున్నూట యాభై అరవై డెబ్బై ఎనభై మున్నూట తొంభై నన్ను నన్ను రూపాయి
పద్దెనిమిది అమర్నాథ్ రెడ్డి అన్న పద్దెనిమిది అవే చూడ ముప్పై రెండు ముప్పై రెండు
పద్దెనిమిది పద్దెనిమిది సూపర్. ఆ ముప్పై రెండు సూపర్. ముప్పై రెండు ఇంకోటి పై ఇంకోటి పై చూపించు చూపించు మళ్ళా మళ్ళా ముప్పై రెండు ముప్పై ఒకటి ముప్పై రెండుకి ముప్పై ఒకటి మున్నూరు మున్నూట ఐదు పది పదహైదు ఇరవై ఇరవై ఐదు ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై మున్నూట ఎనభై మున్నూట ఎనభై మున్నూట ఎనభై సార్.
ముప్పై రెండు
అయితే జాక్పాట్ వచ్చింది. ఏ నువ్వు నేను ఉన్నాను కదా.
ముప్పై రెండు అమరనా
ఏమన్నా ఉంటే ఏం ఉండలేదు ఈడ. ఎక్కడ పోయినా నేను?
యాభై యాభై యాభై
ఆ యాభై యాభై ఒకటి ఇన్నూరు ఇన్నూట పది ఇరవై ముప్పై ఇన్నూట ముప్పై ఇన్నూట ముప్పై నలభై యాభై ఇన్నూట ఇన్నూట నలభై ఇన్నూట నలభై ఇన్నూట యాభై అరవై ఇన్నూట అరవై ఇన్నూట అరవై ఎస్
యాభై ఐదు యాభై
దించో
చూసుకోనా జావీద్ భాయ్?
పది.
అంగానా పదే.
ನೀವು ನಮ್ಮ ಚಾನಲ್ಗೆ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಆಗಿಲ್ಲ ಅಂದರೆ ಈಗಲೇ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಆಗಿ, ಪಕ್ಕದಲ್ಲೇ ಇರುವ ಬೆಲ್ ಐಕಾನ್ ಕ್ಲಿಕ್ ಮಾಡಿ. ಮತ್ತಷ್ಟು ಅಪ್ಡೇಟ್ಗಳಿಗಾಗಿ ಫೇಸ್ಬುಕ್, ಇನ್ಸ್ಟಾಗ್ರಾಮ್, ಟ್ವಿಟರ್ನಲ್ಲಿ ಫಾಲೋ ಆಗಿ.